ఎప్పుడైతే నీళ్లు లేని ప్రాంతంలో నీళ్లు ఇచ్చాం, నీళ్లు తక్కువ ఉన్నాయి. నీళ్లు తక్కువ ఉండే సమయంలో డ్రిప్ తీసుకొచ్చాం. 1 acre, 2.5 acres ఇచ్చింది. నీళ్లు లేనప్పుడు పోలవరం ప్రాజెక్ట్ స్టార్ట్ అయింది. 5 ఏళ్లు పడుతుంది, ఇప్పుడు 10 ఏళ్లు పట్టింది. ఈ 5 సంవత్సరాల్లో ఏం చేయాలని ఆలోచించి ఒక్క సంవత్సరంలో పట్టిసీమ పూర్తి చేసి, పట్టిసీమ నీళ్లు కృష్ణాకు తీసుకొచ్చి, కృష్ణాలో వాడే నీళ్ళని సేవ్ చేసి, శ్రీశైలం నుంచి రాయలసీమ, that is only single day. ఏ విధంగా వస్తాయో ఇంపాక్ట్ అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు వర్షాలు పడ్డాయి. మొన్న 100 డేస్ లో హంద్రీ నీవా పూర్తి చేసి 738 కిలోమీటర్లు చేసి పోయి కుప్పానికి నీళ్ళు ఇచ్చాం. అక్కడ అన్ని చెరువులు నీళ్లు పెడతాను. ఈ రోజు ఎంత ఆనందం అంటే ఈసారి వర్షాలు పడ్డాయి, 90% రిజర్వాయర్స్ నీళ్లు ఉన్నాయి. గోదావరిలో ఇప్పటిప్పుడు కొన్ని వేల టీఎంసీ నీళ్లు సముద్రంలో ఎక్కువైనాయి. అదే సమయంలో కృష్ణాలో కొన్ని వందల టీఎంసీ, అవి కూడా వేలు ఉంటాయి. ఇప్పుడు పారున్నటువంటి పెన్నా కూడా ఫ్లడ్ వచ్చింది. ఇప్పుడు ఈ రోజు మీరు చూస్తే సోమశిలకు నీళ్లు ఇచ్చిన తర్వాత పెన్నా ఫుల్ అయి సోమశిల పూర్తయి సముద్రంలోకి నీళ్లు పోయే పరిస్థితి వచ్చాయంటే, పెన్నా రివైవ్ అయింది, కృష్ణా గోదావరి బ్రహ్మాండంగా వస్తున్నాయంటే that is nothing but వరుణదేవుడు కరుణించాడు, మనం సద్వినియోగం చేసుకున్నాం.